Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, happy Christmas and merry Christmas. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ఒక ఛాలెంజ్ను కూడా ఈ మాట ద్వారా తీసుకుందాం. ఏంటి అంటే, రోజులో రోజులో ఒక్క అబద్ధం కూడా ఆడకుండా మనం రోజును ముగించగలమా? ముగిస్తున్నామా? ముగించేవారు చాలామంది ఉన్నారు. ముగించకుండా అనేకమైన అబద్ధాలు ఆడి దారి తొలగిపోతున్న వారు కూడా చాలామంది ఉన్నారు. ఎవరైనా బాస్ కానీ, లేదంటే మన ఫ్రెండ్ కానీ, ఎవరైనా మన ఇంటి దగ్గరే ఉంటాం, ఫోన్ చేస్తారు, ఎక్కడున్నావు అని అడిగితే మనం ఏమంటామంటే, నిజానికి అనుకున్న ప్లేస్లో ఉన్నాం, కానీ మనం ఏం చెప్తామంటే ఇంటి దగ్గర ఉంటాం కానీ దగ్గరలో ఉన్నాను, ఇప్పుడే వచ్చేస్తున్నాను, ఒక్క టూ మినిట్స్ అంటాం. ఇలా చిన్న చిన్న అబద్ధాలు సరదాగా సరదా సరదాగా తెలియక మాట్లాడేస్తూ ఉంటాం. డేలో అనేకమైన అబద్ధాలు మనం మాట్లాడుతూ ఉంటామండి. అబద్ధము సరదాగా ఆడినా అది ఎంత ప్రమాదమో తెలిస్తే మనం అబద్ధం జోలికి మనం వెళ్ళం. ఎంత ప్రమాదం అంటే దానిని దేంతో పోల్చాడంటే అబద్ధాన్ని ఒక వ్యభిచారంతో పోల్చాడు, ఒక మాంత్రికుల శిక్షణతో పోల్చాడు, కుక్కతో కూడా పోల్చాడు, కుక్కతో కూడా పోల్చాడు, వ్యభిచారులతో పోల్చాడు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదిహేను వచనం మనం చూస్తే, అబద్ధం ఆడిన వారిని కుక్కలతో, మాంత్రికులతో, వ్యభిచారులతో పోల్చాడు. చదువుదాం వాక్యం. అబద్ధం మాట్లాడు ప్రతివాడు వెలుపడ ఉంటాడట. అబద్ధం మాట్లాడేవాడు ఎవరు కూడా వెలుపల ఉంటాడంట, బయట ఉంటాడంట. దేవుని రాజ్యంలో ఉండడు వాడు, దేవుని యొక్క సముఖంలో ఉండడు, బయట వెలుపల ఉంటాడు. ఇది మనం ఈ యొక్క అబద్ధం అనే దానిని ఈజీగా మాట్లాడేస్తూ ఉంటాం. సత్యాన్ని మనం తీసుకోలేం. ఎవరన్నా సత్యం మాట్లాడుతుంటే దాన్ని మనం గ్రహించలేము కూడా. యేసు ప్రభు వారు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో నలభై నాలుగో వచనంలో అంటాడైనా, సత్యము చెప్తుంటే మీరు ఎవరు కూడా నమ్మట్లేదు, ఎందుకని వినట్లేదు? చెప్పినందుకు ఆయన రాళ్లతో కొట్టడం కొట్టాలని చూశారు చాలామంది. యేసు ప్రభు వారు తప్పించుకొని వెళ్ళిపోయారు, అదే అది వేరే విషయం. కానీ సత్యము ఎక్కడ కూడా పని చేయట్లేదండి. సత్యము ఎక్కడ కూడా పని చేయట్లేదు. కానీ సత్యం ఉన్న చోట ఏముందంటే దేవుని యొక్క మహాకృప ఉంది. మనం ప్రాణం పోయినప్పటికీ కూడా అబద్ధం మాట్లాడకుండా మనం నిలబడితే ఆ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యమే మనలను దేవుని కృపకు దగ్గర చేస్తుంది. దేవుని యొక్క కృపే మన యొద్దకు వస్తుంది.
కాబట్టి ప్రాణం పోయినప్పటికీ కూడా మనం అబద్ధం ఆడేవారిగా ఉండకూడదు. సత్యమే మనం మాట్లాడాలి, నిజమే పలకాలి తప్ప ఎన్నడూ కూడా మన పెదవుల నుంచి ఎప్పుడు కూడా అబద్ధం రానివ్వకూడదు. అలా మనం ఉండగలగాలి. అప్పుడు దేవుని యొక్క కుమారులుగా ఉండగలం. కానీ యేసుప్రభు వారు అక్కడ సత్యం మాట్లాడుతున్నారు, కానీ ఎవరు వినట్లేదు. ఆయన అంటున్నాడు కదా, ప్రభు ఉద్దేశం ఏంటంటే సత్యాన్ని ఎవరు గ్రహించట్లేదో వారు దేవుని సంబంధులు కారు. నిజమే, సత్యాన్ని ఎవరు గ్రహించరో సత్యం వారి యొక్క హృదయంలోనికి వెళ్దో, వారి మైండ్లోనికి వెళ్దో. అసత్యము వారి హృదయంలోకి సూటిగా వెళ్ళిపోద్ది. అసత్యాన్ని చాలా క్విక్గా హృదయాన్ని తాకుతుంది. మీ వారు సత్యాన్ని గ్రహించట్లేదు అంటే, ఉన్నది ఉన్నట్లు చెప్తుంటే అది వారు గ్రహించలేకపోతున్నారంటే వారు అపవాది సంబంధులు. అపవాది అనేవాడు ఆది నుండి కూడా ఆడు ఎలా ఉన్నాడంటే నరహంతకుడుగా ఉన్నాడట. సత్యమందు నడిచిన వాడు కాడట. వాడు అబద్ధమునకు జనకుడు అని వాక్యం ఉంటుంది. అబద్ధమునకు జనకుడు. వాడిని నమ్మిన వారు అందరూ కూడా అదే బాటలో నడుస్తారు. అందుకనే అబద్ధానికి జనకుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనం అంటాడు, నేను సత్యము చెప్పుచున్నందుకు మీరెందుకు నన్ను నమ్మట్లేదు అని ప్రభు మాట అయితే నమ్మరు. ఎందుకంటే ఆ దేవదూషణ చేస్తున్నాడు ఇతడు అని యేసు ప్రభుని రాళ్లతో కొట్టాలని చూశారు. అబ్రహాము గురించి చెప్తుంటే అబ్రహాము కన్నా నువ్వు ముందున్నవాడవా అంటే నేను అబ్రహాముకు ముందే ఉన్నవాడిని అన్నప్పటికీ కూడా నమ్మట్లేదు. సత్యము వారికి హృదయంలోనికి వెళ్ళట్లేదంటే అపవాది అంతగా వారిని ప్రేరేపించాడు. ఎందుకంటే ఏర్పరచుకున్న వారిని సహితం అపవాది ఏం చేస్తాడంటే వారి యొక్క మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగజేసి సత్యము నుంచి వైదొలిగేలాగా చేస్తాడు. అపవాది చాలా తెలివైన వాడు. అబద్ధాన్ని నమ్మేవారు, అబద్ధమును మాట్లాడేవారు అపవాది సంతానం అండి. అపవాది సంతానం. కీర్తనకారుడు అంటాడు యాభై ఎనిమిది అధ్యాయం మూడవ వచనంలో, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురని. పుట్టిన తోడనే చంటి వయసు నుంచి కూడా వారు అబద్ధాలతోనే పుడుతున్నారు, అబద్ధాలతోనే పెరుగుతున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా అబద్ధాలనే నేర్పి వారిని పోషిస్తూ ఉన్నారు. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అబద్ధం మాట్లాడి తమ యథార్థతను తమ చేతులతో వారే పాడు చేసుకుంటున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. మనం అనుకుంటాం నేను దేవుని యొక్క సంబంధిని అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఎవరైనా ఆప్షన్స్లో వారి గురించి మనం మాట్లాడుతుంటాం, సరదాగా మాట్లాడేస్తుంటాం, వారి గురించి చెప్తుంటాం ఇతరులకు, వాళ్ళు అలాగండి వీళ్ళు ఎలాగండి అని. అవన్నీ కూడా మాట్లాడకూడదు. అది దేవునికి హేయమైనది. ఒక వ్యక్తి ఆబ్సెన్స్లో మనం మాట్లాడుతున్నాము అంటే అది మంచిది కాదు. ఒకవేళ నువ్వు మాట్లాడితే ఆ వ్యక్తి ఉన్నప్పుడు డైరెక్ట్గా మాట్లాడు తప్ప ఆ వ్యక్తి లేనప్పుడు ఇంకొకరితో ఆ వ్యక్తి గురించి మనం చెడ్డగా మాట్లాడటం మంచిది కాదు. అది కూడా ఒక అబద్ధమే. అందుకనే మనం అనుకుంటున్నాం నేను సత్యంలో నడుస్తున్నామని, కానీ నువ్వు సత్యంలో నడవట్లేదు. నువ్వు అపవాదికి కనెక్ట్ అయి ఉన్నావు కనుకనే అటువంటి ఆలోచనలు, అటువంటి మాటలు నీకు వస్తున్నాయి. ప్రతి దాంట్లో కూడా అబద్ధం మాట్లాడకుండా ఒక్క రోజైనా మనం ఉండగలుగుతున్నామా? చెక్ చేసుకుందాం. ప్రతి దాంట్లో, ఉద్యోగంలో, వ్యాపారాల్లో, ప్రతి చోట అబద్ధం పనిచేస్తుంది. అది దేవునికి హేయమైనది. పూర్వం పెళ్లి చేసేటప్పుడు ఈ మాట అంటూ ఉండేవారు. నేను కూడా చాలాసార్లు విన్నాను. ఏమనంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి, అది పుణ్యకార్యం అనేవారు. అది ఎక్కడ పుణ్యకార్యం? వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేస్తే పుణ్యకార్యమా? అది మధ్యలోనే బ్రేక్ అయిపోతూ ఉండేవి. మనం పెళ్లి చేయాలంటే ఒక్క అబద్ధం ఆడకుండా, ఒక్క అబద్ధం ఆడకుండా ఉన్నది ఉన్నట్లుగా నీకు ఏమున్నది దాన్నే చెప్పి నువ్వు వివాహం చేసుకో. అది ఎంతో దేవునికి ఇష్టమైనది, అది ఫలవంతమైనది. అట్లా మనం వివాహాలు చేయాలి తప్ప వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేయటం పుణ్యకార్యం కాదు. ఒక్క అబద్ధం ఆడకుండా మనం పెళ్లి చేయటం అది యథార్థత, అది ఫలిస్తుంది. నిజానికి దేవుని సన్నిధిలో ఎవరు ఉంటారో ఈ రోజుని మనం చూసినట్లయితే పదిహేనో కీర్తన రెండవ వచనంలో అంటాడు కదా, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువారే నా సన్నిధిలో నిలుస్తారని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నారు. తప్పు చేయని వారు ఎవరున్నారండి? అనేకులు ఏదో రూపాన్న తప్పులు చేస్తూనే ఉన్నాం. కానీ ఒక ఫార్ములాను మనం జ్ఞాపకం పెట్టుకుంటే దేవుని యొద్ద నుంచి క్షమాపణ మనం పొందుకుంటాం. ఏంటి ఫార్ములా అంటే, మనం నిజంగా మిస్టేక్ చేసామనుకోండి, తప్పు చేసామనుకోండి, చేసిన దాన్ని నేను చేశాను అని ఒప్పుకో, మనం క్షమింపబడతాం. ముందే చెప్పే, నీ బాస్కు చెప్పే, లేదా నీ ఎవరితో ఎక్కడైతే తప్పు చేసావో అక్కడ ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఇంకెన్నడూ చేయనని పొరపాటును సరిదిద్దుకో. అంతే తప్ప మిస్టేక్ను కప్పిపుచ్చి నువ్వు దాన్ని మసిపూసి మారేడుగా చేయాలనుకుంటే చాలా ప్రమాదం అవుతుంది. ఒక్క తప్పును పోర్చడానికి వంద పొరపాట్లు, వంద తప్పులు, వంద అబద్ధాలు ఆడవలసిన పరిస్థితి వస్తుంది. అదే జరిగింది దావీదు యొక్క జీవితంలో. దావీదు మరి బత్షెబతో పాపం చేసినప్పుడు దేవుడు విడిచిపెట్టేశాడు. ఎందుకు అంటే దావీదు చేసిన తప్పు ఎవరో చూడలేదనుకున్నాడు. తర్వాత ఆమె గర్భవతి అని తెలిసిన తర్వాత ఆ తప్పును ఎలాగైనా సరే మార్చాలనుకున్నాడు. ఎలాగైనా సరే బత్షెబ భర్త అయినటువంటి ఉరియా మీద వేయాలనుకున్నాడు. ఉరియాని పిలిపించాడు, నీ ఇంటికి వెళ్ళి నీ భార్యతో ఉండమన్నాడు. అతడు నీతిమంతుడు కనుక రా యుద్ధ భూమిలో యుద్ధం జరుగుతుండగా నేను నా భార్య దగ్గరికి వెళ్ళి నీ ఉండనా అని ఎంతో నీతిగా ఉరియా ఉన్నాడు. కానీ దావీదు ఉండలేకపోయాడు. దావీదు యుద్ధం జరుగుతున్న సమయంలో రాజుగా ఉంటూ మరి యుద్ధానికి వెళ్లకుండా ఒంటరిగా మరి ఆ ఇంటి మీద ఉంటుండగా ఆ పాపపు ఆలోచనలు వచ్చాయి. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నప్పుడు తుంటరి ఆలోచనలు వస్తాయి. కనుక ఒంటరిగా ఉన్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఎక్కువగా దేవుని స్తుతులు చెల్లించు, వాక్యం చదువుకో, ప్రార్థన చేయి, లేదా విశ్వాసుల సహవాసంతో కలు. అంతే తప్ప ఒంటరిగా ఉండడానికి ఎప్పుడు ప్రయత్నం చేయకు. నేను చాలా క్రిస్టల్ క్లియర్ అండి, నేను చాలా పర్ఫెక్ట్ అని అనుకోవద్దు. ఎందుకంటే సాతానుడు చాలా తెలివైన వాడు నీకన్నా. వాడు ఎలాగైనా సరే నిన్ను పడగొట్టగలడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదునే పడగొట్టాడు, నువ్వెంత నేనెంత? కనుక మనం తప్పు చేస్తే తప్పును ఒప్పుకొని విడిచిపెడదాం, దేవుని యొక్క కనికరమును పొందుకుందాం. దావీదు ఒక తప్పు చేసినందుకు మరి ఆ తప్పును మార్చడానికి యూరియాను పంపించాడు. యూరియా అలాగే వినట్లేదని మరి యుద్ధంలో ఒక మర్డరర్గా కూడా దావీదు మిగిలిపోయినట్లుగా మనం చూస్తాం. అదెంత దారుణం అండి అది. కనుక అబద్ధము మనం నోటి నుంచి ఎప్పుడు కూడా రాకూడదు. అది దేవునికి ఇష్టమైనది కాదు. నువ్వేమైతే అబద్ధం ఆడావో, ఏమైతే పాపం చేసావో ఒప్పుకో. నేను ఇలాగ అబద్ధం ఆడానండి, తప్పు చేశానండి ఒప్పుకొని విడిచిపెడితే దేవుని యొక్క కనికరమును మనం పొందుకుంటాం. అబద్ధము నీ నోట ఉంటే నువ్వు ఎప్పుడు కూడా దేవునికి దగ్గర కాలేవు. నీ చేతిలోనే ఉంది, నీ నోట్లోనే ఉంది. కనుక అబద్ధం ఆడకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి దేవుని యొక్క కృపను మనం పొందుకుందాం. ఎందుకంటే మనం మానవ మాత్రులము, సహజంగా మాట్లాడేస్తూ ఉంటాం. కానీ దేవుని యందు భయము భక్తి ఉంటే, ఇందాక ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనంలో నేను అబద్ధం ఆడుతున్నానంటే నేను నరహంతకున్నా, నేను వ్యభిచారినా, నేను మాంత్రికున్నా, వారితో పోల్చాడు అబద్ధం ఆడేవారిని. కనుక ఎప్పుడు కూడా అటువంటి దుస్థితి మనకెవరికి రాకూడదు. సత్యములో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే సత్యము మనల్ని ఏం చేస్తుందంటే కృపకు దగ్గర చేస్తుంది. అట్టి ఆశీర్వాదము మనందరికీ, మాటలు వింటున్న వారందరికీ కూడా అనుగ్రహింపబడును గాక. ఆమేన్. God bless you.